గలాం రోడ్డు సలాం, కింద పడితే రాసె మొలాం. కింద పడితే మొలం రాస్తే ఏం కాదు కానీ పరిస్థితి ఏంది ఇంకేదైనా జరిగితే? గస్తి గలాం రోడ్డు సలాం, కింద పడితే రాసె మొలాం. దండులు దండులు హోటళ్ళ కాడ బ్యాచులు. ఏందట? దండులు దండులు హోటళ్ళ కాడ బ్యాచులు. రోడ్డు మీద యువకులు, రోడ్డు మీద యువకులు, తల్లిదండ్రి ఆలోచన దొరకరు మీరు. చెప్పినా వినకుండా వెళుతరు మీరు. చీకట్లో తిరిగితే చిక్కులే చిక్కులు, చీకట్లో తిరిగితే చిక్కులే చిక్కులు. ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే, రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, జర కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే. గస్కి గలాం రోడ్డు సలాం, కింద పడితే రాసె మొలాం. దండులు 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 హోటళ్ళ గాడ బ్యాచులు. తిరగకు తిరగకు రాతిరిల్లు తిరగకు. దండులు దండులు హోటళ్ళ గాడ బ్యాచులు. తిరగకు తిరగకు రాతిరిల్లు తిరగకు. నిన్ను చూసి నీ తమ్ముడు తిరుగుతాడు, నిన్ను చూసి నీ చెల్లెలు తిరుగుద్ది. జాగ్రత్త మరి జాగ్రత్త జాగ్రత్త. తల్లిదండ్రి వెతుక్కుంటే ఎక్కడికి వచ్చుడు చెప్పాలి నువ్వే. తల్లిదండ్రి వెతుక్కుంటే ఎక్కడికి రమ్మంటావు రాత్రిళ్ళు? ఉన్న మీ జ్ఞానము ఊడల మర్రి. మీ జ్ఞానము ఇప్పటి వాళ్లకు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా. కాబట్టి 12,000 ఐక్యూ. మరి అలాంటిది మీ జ్ఞానము మంచిగా పెంచుకొని మంచి బిజినెస్లు కానీ ఉద్యోగాలు కానీ చదువులు కానీ ఉండాలి. కానీ ఈ రోడ్ల మీద తిరుగుడు ఏందయ్యా? అంతేనా కాదా? ఉన్న మీకు జ్ఞానము ఊడల మర్రి, మళ్ళా పోతే తిరిగి రాదు తెలివిల గల్లి. సైకాలజికల్గా గనక జ్ఞానము గనక సరి అయినది తిండి తినక, సరిగా అన్నం తినకుండా, సరిగా నిద్రపోకుండా ఉంటే పేగు ఏమవుతుంది? అన్నం తినే పేగు పోతుంది, ఆకలి కాదు ఇక. అన్నం అన్నది లోపలికి పోతే బాడీ డెవలప్ కాదు. విపరీతంగా బాడీలో వేడి పెరిగి హార్మోన్లు చచ్చిపోతాయి. అప్పుడు నీ పరిస్థితి ఏంది? అర్థమైందా? నిద్ర లేకపోతే కళ్ళు పోయి బీపీ వచ్చేస్తుంది. కాబట్టి ఉన్న మీకు జ్ఞానము ఊడల మర్రి. మీ జ్ఞానం ఏందట? ఊడల మర్రి. అంటే చాలా బాగా చాలా జ్ఞానం ఉంది మీకు, కానీ వాడుకుంటలేరు. ఉన్న మీకు జ్ఞానము ఊడల మర్రి, మళ్ళా పోతే తిరిగి రాదు తెలివిల గల్లి. దండులు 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 హోటళ్ళ గాడ బ్యాచులు, ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే, రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, జరా కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే. గస్కి గలం రోడ్డు సలాం, కింద పడితే రాసె మొలం. దండులు దండులు హోటళ్ళ గాడ బ్యాచులు, దండులు దండులు హోటళ్ళ గాడ బ్యాచులు. కాలం కాలము, ఏం కాలం ఇది?
ఇబ్బందుల కాలము, కాలం కాలము ఇబ్బందుల కాలము. ఆకులు మీరు ఇస్తారు ఆకులు, ఇనుపాకులు కాదు, మీరు ఇస్తారాకులు. కాబట్టి జాగ్రత్త. అందుకే ఏమంటున్నారు వాళ్ళు? అందుకే ఏమంటున్నారంటే, గస్కి గలాం రోడ్డు సలాం కింద పడితే రాసెములాం దండులు దండులు హోటళ్ళ కాడ బ్యాచ్లు ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే రోడ్డు మీద రాత్రిల్లు తిరగకురా రిస్కే రిస్కే జరా కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే. మీరే వ్యవస్థకు దగ్గరుండి అనుకూలంగా ఉంటే వ్యవస్థ ఎంత బాగుంటుంది. కానీ మీరే వ్యవస్థకు వ్యతిరేకంగా ఉండి రాత్రిళ్ళు తిరిగితే వ్యవస్థ ఇబ్బంది పడుతుంది. వ్యవస్థను నడుపుతున్న వాళ్ళు ఇబ్బంది పడతారు, తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, మరియు ప్రజలు ఇబ్బంది పడతారు, మరియు మిమ్మల్ని చూసి నడుచుకునే తమ్ముళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు, చెల్లెళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి చూసుకుంటూ నడుచుకోండి. సోది అనుకోదు సుమా.